నెల్లూరు నగరం జేసీ భవన్ కళ్యాణ మండపంలో సీఐటీయూ నెల్లూరు నగర పదకొండవ మహాసభలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా సీఐటీయూ జెండాను నాయకులు కార్మికులతో కలిసి సీఐటీయూ నెల్లూరు నగర సీనియర్ నాయకులు కామ్రేడ్ సూర్యనారాయణ ఆవిష్కరించారు. విప్లవ గీతాలను ఆలపించారు. దివంగత కామ్రేడ్ నారు కృష్ణయ్య, కామ్రేడ్ పిడుగు మురళీల చిత్రపటాలకు నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి మహాసభలను ప్రారంభించారు. రాబోయే మూడేళ్లలో చేపట్టాల్సిన భవిష్యత్తు కార్యాచరణను కార్మిక వర్గానికి నేతలు దిశానిర్దేశం చేశారు. అనంతరం సీఐటీయూ నెల్లూరు నగర కార్యదర్శి నాగేశ్వరరావు, సీఐటీయూ నగర అధ్యక్షులు ఏ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు నిరసనగా సాయంత్రం నాలుగు గంటలకి భారీ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. శెట్టిగుంట రోడ్డు సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేశామని చెప్పారు. భారీ ర్యాలీలో కార్మిక వర్గం, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు కత్తి శ్రీనివాసులు, అజయ్ కుమార్, పదహారవ డివిజన్ ఇన్ఛార్జి are Srinivasulu, పలువురు నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సీఐటీయూ నగర మహాసభలో గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో నెల్లూరు నగరంలో చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలను సమీక్షించుకొని రాబోయేటటువంటి మూడు సంవత్సరాల కాలంలో భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకునేదానికి కార్మిక వర్గానికి దిశానిర్దేశం ఇచ్చేందుకు ఈరోజు ఈ నగర మహా మహాసభ ప్రతినిధులతో ఈరోజు జరుగుతుంది. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకి మన ఈ కళ్యాణ మండపం దగ్గర నుంచి, జేసీఎస్ భవనం దగ్గర నుంచి భారీ ర్యాలీ, అదేవిధంగా చెట్టుకుంట రోడ్ సెంటర్లో పెద్ద బహిరంగ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి పద్ధతుల్లో రాబోయేటటువంటి రోజుల్లో పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలనేటటువంటి తీర్మానాలు, అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, రవాణా రంగంలో పనిచేసేటటువంటి కార్మికులకి ఈ చలానాలు అధిక పెనాల్టీతో పాటు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేటటువంటి డిమాండు, స్కీము వర్కర్లని పర్మనెంట్ చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటటువంటి వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలనేటటువంటి అనేక డిమాండ్లు రూపొందించుకునేదానికి ఈరోజు ఈ నగర మహాసభ జరుపుకుంటున్నాం. ఈ నగర మహాసభలో సాయంత్రం జరిగేటటువంటి ర్యాలీ బహిరంగ సభలో యావత్తు కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద, పేద ప్రజానీకం మీద కనీసం కనికరం లేకుండా కార్పొరేట్లకి దేశ సంపదను దోచిపెట్టేటటువంటి విధానాలను అవలంబిస్తూ ప్రజలనెత్తిన విపరీతమైనటువంటి భారాలు వేస్తూ ఉన్నారు. వారు అధికారంలోకి వచ్చిన రోజు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. రెండు కోట్ల ఉద్యోగాల విషయం అటు ఉంచి ఉన్న ఉద్యోగుల్ని కూడా పర్మనెంట్ ఉద్యోగులు నియమించకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని అవలంబిస్తున్నారు. అదేవిధంగా కార్మికులు స్వాతంత్రానికి పూర్వమే కార్ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కార్పొరేట్లకు దోచిపెట్టేందుకోసం రద్దు చేసి వాటి స్థానంలో కార్మికుల్ని యజమానుల కింద బానిసలుగా మా బానిసలుగా మార్చేటటువంటి నాలుగు లేబర్ కోడ్స్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కార్మిక చట్టాలను ఏ ప్రభుత్వం కూడా బీజేపీ అధికారంలో ఉన్న ప్రాంతాల్లో కూడా అమలు చేయకపోయినా మన రాష్ట్రంలో ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ లేబర్ కోడ్లను అమలు చేయడానికి ఒక పెద్ద కసరత్తు చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా గత నెలలో రాష్ట్ర క్యాబినెట్ కూర్చొని ఎనిమిది గంటల పని విధానం స్థానంలో పది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పి తీర్మానం చేసింది క్యాబినెట్. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం మీద, పేద ప్రజానికం మీద ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దాడిని ఎదుర్కొనేదానికి, అట్లే నెల్లూరు నగరంలో కార్మిక కార్మికుల హక్కులు కాపాడేదానికి రానున్న మూడో మూడేళ్ల కాలంలో ఎటువంటి పోరాటాలు చేయాలనే దానికి ఈ మహాసభ దిశానిర్దేశం చేయనుంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.